नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై,
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
दिल्ली हमारा, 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 दिल्ली हमारा. भारत माता की.
భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ గంభీరావుపేట మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మన ఢిల్లీ భారతదేశ రాజకీయ భారతదేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఇలా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత చాలా సంతోషకరమైన విషయం. ఆ, ఈ కార్య ఆ, ఈ ఢిల్లీ గవర్నమెంటు ఆ, రావడం సందర్భంగా ఈరోజు గంభీరావుపేట మండల శాఖ ఆధ్వర్యంలో ఆ, సంబరాలు నిర్వహించడం జరిగింది. సంబరాలకు హాజరైన ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు. రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా అధికారంలోకి వస్తుందన్న నమ్మకం ఈ ఈ- ఇవాళ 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 నుంచి మొదలుకుంటే ఈ మూడేళ్ల దాకా ఖచ్చితంగా ప్రజల్లో ఆ, నమ్మకం ఉన్నది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం నాయకత్వంలో చేసే కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వంలో కావచ్చు, రేపు రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో కావచ్చు, ఆ, ఈ- ఈ కార్యక్రమాలను చూసి ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కడతారని మేము ఆశిస్తున్నాం. భారత్ మాతాకి.